Hello friends, good morning. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. ఈరోజు ఫ్రెండ్షిప్ డే కదండి. మా ఆఫీస్లో ఫ్రెండ్స్ కూడా నేనైతే విషెస్ చెప్పాను అనమాట. సో ఇప్పుడు మార్నింగ్ అయితే నిన్న నైటు పెసలు నానబెట్టాను, పెసరట్టు వేద్దామని చెప్పేసి. ఇంకా దీంతోనే సరిపోతుందండి బాబు. సండే వచ్చిందంటే ఇంట్లో పనులతోనే సరిపోతుంది. ఇంట్లో పనులతోనే సరిపోయినాయి లెవెన్ వరకు. పెసరట్టు ఉప్మా కావాలంట. పెసరట్టు ఉప్మా ఉప్మా కోసం అయితే ఒక చిన్న గ్లాసుడు అయితే ఇలా బొంబాయి రవ్వ తీసుకుని ఫ్రై చేస్తున్నాను. ఇప్పుడు ఇంట్లో పనులు అవ్వడానికి నాకు వన్ అవుతుందండి. మళ్ళీ వంట చేయాలి కదా, ఇది పనులు అయిపోయిన తర్వాత. మధ్యాహ్నం టూ ఓ క్లాక్ నుంచి మిషన్ ఎక్కుతాను. మనకు కొంచెం ఎక్కువే ఉన్నాయి చెప్పాలనుకుంటే, కానీ నేనైతే ఎక్కువ తీసుకోలేదండి పండక్కి, తక్కువే తీసుకున్నాను అనమాట. ఎందుకంటే మనం కూడా పూజ ఉంటుంది కదా, చీరలు మన చీరలు మనకే ఉంటాయి, మనం కుట్టుకోవాలి కదా, అందుకని తక్కువే తీసుకున్నాను. ఇంకా తర్వాత వచ్చేసి పిండి కూడా రుబ్బేశాను. కొంచెం వాటర్ వేయాలి, ఇంకాని వాటర్ వేస్తే బాగుంటుంది. అయితే మనకి పెసరట్టు ఉప్మా అన్నప్పుడు ఉప్మా అనేది మరీ పల్ మరీ గట్టిగా ఉంటే బాగోదు కదా, అందుకనే వాటర్ ఎక్కువ వేసాను అనమాట. వాటర్ ఎక్కువేసి పల్చగా, అంటే మరీ ఇంత పల్చగా కాదు, ఇంకా ఉడకాలి. ఇవి అయిపోయిన తర్వాత చట్నీ కూడా చేశానండి. ఇదంతా పెద్ద పని అనమాట. లెవెన్ థర్టీ అయిపోయింది అవన్నీ కడుక్కుని తినేసరికి. నేను నిన్న మూడు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ మూడు బ్లౌజులు ఈరోజు కుట్టాలనుకుంటాం మాత్రం అతిగా ఆశపడడమే అవుతుంది, మనకి అవ్వదులేండి ఆ మూడు బ్లౌజులు. కానీ నేనైతే జాయిన్ చేసి పెట్టుకుంటాను. కటింగ్ అయితే అయ్యింది, కానీ కటింగ్ చేసి పెట్టుకుంటే ఏంటంటే తొందరగా పని అయిపోతుంది అనమాట. అందుకని ఫస్ట్ దోశ రాదండి, నేనైతే ఎక్స్పెక్ట్ చేయను, ఇంత బాగా తిప్పుతున్నాను కానీ ఫస్ట్ దోశ మాత్రం రాదు. అది గీకడానికే సరిపోతుంది అనమాట అట్ల కడతోటి. చూసారా ఎంత బాగా వచ్చిందో, అంతే వచ్చినప్పుడే బాగుంటుంది. ఉల్లిపాయలు కూడా వేస్తున్నా, మరి రాదని తెలుసు, అయినా సరే ఏమో వస్తుందేమో అని. ఫస్ట్ది అయితే రాదండి, రెండోది అయితే బాగా వస్తుంది. అది మనకి అట్ల పెనం తేడా అనుకుంటా. ఇంకొంచెం ఆయిల్ వేసేసి అంతలోపు చట్నీ కూడా రుబ్బేసుకుంటా. చట్నీ కూడా పల్లీల చట్నీ అయితేనే తింటారు దీంట్లోకి. ఇంకా డ్రెస్సులు ఉన్నాయండి, కొత్త డ్రెస్సులు రెండు వచ్చినాయి. అవి వన్ వీక్లో కావాలి అన్నారు రెండు కూడాని. దానికి ఇలా తెచ్చిన లైనింగ్లన్నీ తెచ్చిపెట్టుకోవాలన్నమాట. నిన్న కింద లైనింగ్ తెచ్చుకున్నాను, బాటము పైన లైనింగ్ తెచ్చుకోవాలి. చూడండి ఇలాగ బాగా ఉడికిపోవాలి. చిన్నగా పెట్టేసుకుని ఫ్లేము కొంచెం దగ్గరికి అయ్యేదాకా ఉంటే సరిపోతుంది అనమాట. ఇంకా దగ్గర పడుతుంది కదా, ఇంకా దగ్గరగా అవ్వాలి. మరి ఇది జావలాగా ఉంది కదా, కొంచెం దగ్గరికి అవ్వాలన్నమాట.
నిన్న రాత్రి అన్నారు పెసర ఉప్మా చెయ్యి అని, ఇంకా అందుకని రాత్రి నానబెట్టాను. సో అయిపోయిందండి, మోస్ట్లీ దగ్గర పడిపోయింది. ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేస్తే కొంచెం చల్లారాక ఇంకా దగ్గరగా అవుతుంది కదా. కొత్తిమీర కూడా వేసేసాను. ఇంక ఇందులో పప్పులు అవి ఏమి వేసుకోకూడదండి. తాలింపు, కరివేపాకు, ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా రావట్లేదండి, ఇంకా ఫోన్ పట్టుకుని ఇబ్బంది పడాలి. ఇంక ఇలా వచ్చిందనమాట. బాగా రాలే, రెండోది బాగా వచ్చింది చూడండి. రెండోది అయితే బాగా వచ్చింది, ఫస్ట్దే బాగా రాలేదు. తర్వాత అన్నీ కూడా బాగానే వచ్చినాయి. క్రిస్పీగా ఉంటాయి అన్నమాట. లావుగా వేసుకుంటే కొంచెం దలసరిగా ఉంటాయి. ఇంకా చట్నీ కూడా రెడీ అయిపోయిందండి. పల్లీలు, పచ్చిమిరపకాయ, ఇంకా పుట్నాలు అలా అయితేనే తింటారు మా వాళ్ళు, వేరేదైతే దీంట్లోకి తినదు తినరు. మొత్తానికైతే రెడీ అయిపోయిందండి. ఇంకా పిల్లలకి ఇంకో గిన్నెలు కూడా రెడీగా ఉన్నాయి, తోమేసి పెట్టేసుకున్నాను పక్కన. ఇంకో నేను పిల్లలు కేక్ కావాలని అన్నారని ఈరోజు పొద్దున్న కేక్ స్టార్ట్ చేశాను అనమాట. ఏం లేదండి, బార్బన్ బిస్కెట్లు ఉంటాయి కదా, ఆ బార్బన్ బిస్కెట్ని మొత్తం కూడా చిన్న చిన్న ముక్కలుగా చేసేసి అందులో పాలు, పంచదార వేసి నానబెట్టి పక్కన పెట్టేసుకున్నాను. బాగానే అయిపోయింది చూసారా, నేను మిక్సీలో ఏం వేయలేదు, మిక్సీలో వేయకుండానే బాగానే అయిపోయింది. మా వాడు తీస్తున్నాడు అనమాట కెమెరా పట్టుకుని, పెద్దోడు. తినే సోడా వేస్తున్నాను, మన ఇంట్లో వాడతాం కదా అది, అంటే కొంచెం ఫ్లఫీగా వస్తుందని చెప్పేసి. ఇది వరకు మిక్సీలో రుబ్బేదానండి, మిక్సీలో రుబ్బట్లేదు, అంటే మిక్సీలో గ్రైండ్ చేసేదానమాట. ఏం లేదు, కొంచెం పాలేసి నానబెట్టేస్తే మెత్తగా అయిపోతే ఇలా అయిపోయింది. చూసారు ఎంత బాగా వచ్చిందో. కొంచెం పలచగా చేశాను అనమాట, మెత్తగా వస్తుందని చెప్పేసి. కానీ టైం ఎక్కువ పడుతుంది, మెత్తగా చేస్తే టైం ఎక్కువ పడుతుంది. ఆయిల్ వేసేసాను, శుభ్రంగా ఇలా రౌండ్ చేసేసి కొద్దిగా పిండి వేసేసి ఇలా ఇలాగంటే సరిపోతుంది. ఇలాగా ఇలా అనేసి ఎగస్ట్రా ఉన్న పిండి మొత్తం తీసేసి అప్పుడు ఆ ముందుగా కలుపుకున్న లిక్విడ్ ఉంది కదా, అదే పిండి ఉంది కదా మనది, దీంట్లో వేసేసేయాలి. ఓవెన్లో పెడుతున్నానండి. ఓవెన్ లేనప్పుడు నార్మల్గా ఇడ్లీ పాత్రలో పెట్టేదాన్ని. ఓవెన్ తీసుకున్నారనమాట, కూపన్స్ వచ్చింది మా వారికి, అందులో ఇంకొక టూ థౌజండ్ యాడ్ చేసుకుని, అప్పుడే టూ ఇయర్స్ బ్యాక్ అనుకుంటా. సో అయిపోయిందండి. దీన్ని ఏం చేయాలంటే ఫస్ట్ ప్రీ హీట్ చేసుకోవాలి ఓవెన్ ఎప్పుడైనా సరే. ప్రీ హీట్ చేసుకుంటేనే వస్తుంది అనమాట, అంటే ముందుగానే హీట్ చేసి పెట్టుకోవాలి. ఇంకోటి మా ఓవెన్ ఇది ప్రీ హీట్ చేసుకుంటున్నాను. ఆటోమేటిక్గా అక్కడ ఆప్షన్ ఉంటుంది.
ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ వస్తుంది. ఇక్కడ ఆప్షన్స్ ఉంటాయన్నమాట, ప్రీ హీట్ అని. ఖచ్చితంగా ప్రీ హీట్ చేసుకోవాలి. సో అయిపోయిందండి. సో నైన్ మినిట్స్ తర్వాత చూస్తే మనకి హీట్ అయిపోయి ఉంటుంది. అప్పుడు పెట్టేసుకుని బేకరీ మనం ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను చూడండి. ఇంకో thirty nine minute thirty eight minutes పెట్టాను. ఇంకో పెట్టేసాను చూడండి. బేక్లో పెట్టాను అనమాట, బేక్ ఆప్షన్లో అంతే. తర్వాత వచ్చి మన కేక్ అనేది రెడీ అయిందో చెప్తాను. ఇంకా మూడు బ్లౌజులు అయితే కట్ చేసి పెట్టుకున్నాను కదా, ఇవన్నీ ఇప్పుడు గమ్ పెట్టి ఐరన్ చేసుకోవాలండి. ఇంకా కేక్ అయితే రెడీ అయిపోయింది, చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి బార్బన్ బిస్కెట్లో బ్లాక్ కలర్ ఉంటుంది చూసారా, అది బ్రౌన్ కలర్ అయితే బ్రౌన్గా కనిపించును. మనకి లోపల క్రీము బ్లాక్ కలర్ క్రీమ్ ఉంటుంది కదా, దాంతో చేశాను అనమాట, అందుకనే బ్లాక్గా కనిపించింది. సో దీనిపైన ఇలాగ గట్టి కొడితే కొంచెం కాలుతుంది, చూడాలి రిజల్ట్ ఎలా వస్తుందో ఏంటనేది. చాలా రోజుల తర్వాత చేస్తున్నా, బాగా వచ్చిందండి, ఎక్కడా కూడా పోలేదు, బాగుంది. ఇంకా లోపల చూడండి బాగానే ఉంది, వేడిగా ఉంది. చల్లగా అయ్యాక కట్ చేయాలన్నమాట. మెత్తగా ఉంది, మన పఫీగా వచ్చిందనమాట. కానీ కొంచెం సోడా ఎక్కువైనట్టుంది, అందుకనే పగిలిపోయింది చూసారా. సోడా ఎక్కువైతే అలాగే పగులుతుందండి. తినే సోడా కొంచెమే వేసుకోవాలి, ఈసారి నుంచి అలా అదే చేస్తా. ఉడికింది లోపల కానీ మెత్తగా ఉందన్నమాట. మనకి సోడా ఎక్కువైతేనే మెత్తగా ఉంటుంది. నాకు అప్పుడే అనిపించింది ఎక్కువ అయిందని, సరే సరిపోతుంది అనుకున్నా. పైగా మనం వాటర్ కూడా అదే మనకి పాలు కూడా ఎక్కువైనాయి, పలచగా అయింది కదా అందుకుని. చూసారు ఎంత బాగా వచ్చిందో. మీకు ఇంట్లో కనిపించట్లేదు కానీ బయట చూపిస్తాను, బయట తీసుకెళ్ళి. స్ట్రక్చర్ మాత్రం బాగా వచ్చింది. సోడా కొంచెం తక్కువ వేయాలి, కొంచెము మరీ పలచగా అయింది పిండి. పలచగా పిండి అయినా కూడా మనకి మెత్తగా ఉంటుంది అనమాట. చూసారా బాగా వచ్చింది కదా, బయట కొన్నట్టే బ్రౌన్ కలర్లో వచ్చింది. చాక్లెట్స్ కేక్ అనమాట. చాలా బాగుందండి. సో ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you.